ఒకప్పుడు దేవతలు రాక్షసులు నిరంతరం యుద్ధాలు చేసుకుంటూ ఉండేవారు. ఆ యుద్ధాలలో ఒకసారి రాక్షసులకు విజయం వచ్చింది. దాంతో దేవతలు బలహీనమై తమ శక్తి కోల్పోయారు. సహాయం కోసం వారు మహావిష్ణువుని ఆశ్రయించారు. విష్ణుమూర్తి వారికి ఇలా సూచించారు: మీరు రాక్షసులతో కలిసి క్షీరసాగరాన్ని మధించండి. దానిలో నుండి అమృతం బయటకు వస్తుంది. ఆ అమృతం తాగితే మీరు అమరులవుతారు అని అంటాడు. దేవతలు రాక్షసులను సంప్రదించి ఈ మథనంలో భాగస్వామ్యం కావాలని ఒప్పించారు. రాక్షసులు కూడా అమృతం కోసం అంగీకరించారు. మందర పర్వతాన్ని మథన దండంగా వాడారు. వాసుకి నాగరాజుని తాడుగా వాడారు. మథనం జరిగే స్థలం క్షీరసాగరాన్ని ఎంచుకున్నారు. దేవతలు వాసుకి యొక్క తల భాగాన్ని పట్టుకున్నారు. రాక్షసులు తోకని పట్టుకున్నారు. మథనం మొదలైంది. అన్నిటికంటే ముందు హలాహల విషం బయటకు వచ్చింది. ఆ విషం చాలా ఘోరమైనది. దాంతో భూమి ఆకాశం అన్నీ కాలిపోవడానికి సిద్ధమయ్యాయి. అప్పుడు అందరూ భయంతో పారిపోయారు. కానీ మహాదేవుడైన శివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులో ఆపేశాడు. అందువల్ల ఆయనకు నీలకంఠుడని పేరు వచ్చింది. మథనం కొనసాగుతుండగా ఎన్నో దివ్య వస్తువులు బయటకు వచ్చాయి. కామధేనువు, దివ్య అశ్వం, కల్పవృక్షం, లక్ష్మీదేవి, చంద్రుడు, ఐరావతం, చివరగా అమృత కలశం. అమృత కలశాన్ని చూసి రాక్షసులు దేవతలపై దాడి చేశారు. మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి రాక్షసులను దేవతలను ప్రక్క ప్రక్కన కూర్చోబెట్టి అమృతాన్ని మాత్రం దేవతలకు అందించింది. దేవతలు అమృతం తాగి శక్తివంతులుగా మారారు.